శ్రీ గురుభ్యో నమః. 8వ రోజు పారాయణం. దహరంబు కరగ కరము బట్ట జానకి తపమేమి చేసెను జానకి తపమేమి చేసెను తెలియ. త్యాగరాజాప్తయని పొగడ నారదముని తపమేమి చేసెను ఆమోని తపమేమి చేసెను తెలియ. శ్రీరామ జయ రామ శృంగార రామయని చింతింపరాదేవో మనస. 8వ రోజు పారాయణం. రామరావణ సంగ్రామం, రావణ నిధనము. శ్రీ మహాదేవుడు ఇట్ల పార్వతి, ఈ విధంగా మహారాణి మండోదరిని ప్రేమపూర్వకంగా ఆశ్వాసించి రామునితో యుద్ధమునకై రావణుడు ఆయత్తమాయను. ఘోరముగా నుండి ఆకారము గల రాక్షసులు పరివేష్టించుండగా 16 చక్రములు, రథకవచము, గోపురములు దృఢముగా రథమును అధిరోహించి చూపర్లకు భయము కలిగించు ఘోర పిశాచ వదనములు గల గాడిదలను పూంచి సర్వవిధములకు శస్త్రాస్త్రములు యుద్ధ సామగ్రిని నింపి భీషణాకృతితో వేగముగా రావణుడు బయలుదేరిన. ఇట్టి భయంకరమైన రూపంతో ఉన్న రావణుని చూచి వానరుల సేనలు భీతిల్లినవి. కానీ ఆంజనేయుడు రావణుని ఎదుర్కొని తన పిడికిటి పోటుతో రావణుడు కూర్చుండునట్లు చేసిన. పిదప రావణుడు ఆంజనేయుని తన ముష్టిఘాతముతో పడవేసి ముందుకు సాగాను. రాక్షసాధిపుడుకు రావణుడు మరొక చోటికి పోగా హనుమ, అంగద, నల, నీలుడు ఒకచోటు చేరి ఎదురుగానున్న రాక్షసుతో యుద్ధం చేసి హతమార్చిరి. రావణుడు రాముని వంక పరిగెత్తాను. రావణుడు రథస్త్రయునను రాముడు పాదచారి ఉండగా మేఘము అఖండమగు భీకర జలధారలు కురిగినట్లు రామునిపై వజ్రాయుధములంటి శరములతో వేధించెను. రామును వెనుకున్న వానరులను చాలా నొప్పించెను. రాముడును రావణునిపై బాణవర్షం కురిపించెను. నేలను నిలిచి ఉన్న రాముని చూచి ఇంద్రుడు మాతల్ని రప్పించి ఈ మాట చెప్పాను. నా రథమును శీఘ్రముగా నేలను నిలిచి ఉన్న రఘుత్తముని కడకు కొనిపొమ్ము. నీవు వేగముగా భూతలమునకు పోయి ఓ అనగుడా నా కార్యం చేయము. దేవసారథి మాతలి దివి నుండి భూకి రథము కొనివచ్చి రాముని చేరి అంజలి ఘటించి, రఘుత్తమా, దేవరాజు పంపగా వచ్చి తిని, ఇది ఇంద్రరథము.
ఈ రథమును అధిరోహింపు. నేను సారథినై ఉండగా దేవేంద్రుడు వృత్రుని వధించినట్లు నీవు ఇతని వధింపుము. ఇట్లు అతని చెప్పబడి ప్రదక్షిణము చేసి రథమునకు నమస్కరించి లోకములను సుసంపన్నము చేయుటకే రాఘవుడు ఆ రథమును అధిరోహించెను. అంతటా రామరావణులకు భయంకరము రోమాంచకము ఘోర యుద్ధము కొనసాగెను. విమానములపై నుండే సురగణములు, సిద్ధ గంధర్వ కిన్నరులు సర్వలోక ప్రళయం వంటి రామరావణ సంగ్రామమును చూచిరి. రాముడు ఇంద్రాస్త్రములు ప్రయోగించి రావణుని శిరములు ఖండించెను. రావణుని అనేక శిరస్సులు నెత్తురుడుచు తాటిపండ్ల వలె ఆకాశం నుండి రాలిపడినవి. అంతటి రాముడు ఆశ్చర్యముతో తలమునకలాయను. ఒకే వర్చస్సు గల 101 శిరములు నాచే ఖండింపబడినవి, కానీ రావణుడు జీవితక్షయమందునట్లు కనబడట్లేదు అని లోలోన చింతింపసాగిన. రాముని సమీపమునందున్న విభీషణుడు రాఘవునికి ఈ వాక్యమును చెప్పిను. రాఘవ, ఇతడు బ్రహ్మవరప్రసాది. బాహువులు ఎన్నిమార్లు విచ్ఛిన్నమైనను శిరస్సులు త్రుంచబడినను మరలా మరలా వేగమే తిరిగి మొలసునని బ్రహ్మ వరమిచ్చి ఉన్నాడు. అతని నాభిదేశమునందు కుండలాకారముగా అమృతమున్నది. దానిని శోషింపజేయుటకు అనలాస్త్రము ప్రయోగించిన అతని మృత్యువు సంభవమగును. విభీషణుని ఈ మాట విని రాముడు అవారిత పరాక్రముడై ఆగ్నేయాస్త్రమును సంధించి రావణుని నాభిని భేదించెను. అటు పిమ్మట మహాబలుడు రాముడు రావణుని శిరములు బాహువులను ఖండించెను. అంతటా దశకంధరుడు ఘోరముకు శక్తిని గ్రహించి క్రోధవిహ్వలుడై విభీషణుని అంతమొందించుటకు విసిరెను. అంతటి రఘునాథుడు బంగారముచే పూతబోయబడిన వాడి బాణము చే శక్తిని దునుమాడెను. రావణుని శిరస్సులు ఖండనమందగా అతని తేజస్సు వెడలిపోయింది. తెగిన తలల వలన అతడి వికారరూపి అయి భయంకరుడై తేజోవిహీనుడై ఆయను. ఒకే ప్రధాన శిరస్సుతో రెండు చేతులతో అతడు నిలిచెను. అట్లైనను రావణుడు మరలా రామునిపై క్రోధముతో నానా శస్త్రాస్త్రములను వర్షించసాగిన. రాముని వంకనాథుడు అట్లు బాణములు కురిపించగా యుద్ధము ముమ్మరమై రోమహర్షణమై పెచ్చరిల్లెను. అంతటా మాతలి రాఘవునికి ఈ విధముగా గుర్తు చేసిన, రఘుశ్రేష్ఠ, శీఘ్రముగా వీని వధార్థమై బ్రహ్మాస్త్రం ప్రయోగింపము. దేవతలు ఈతని నాశనము కొరకై నిర్ణయించిన సమయము ఆసన్నమైనది. రాఘవ, నీ చేత భేదింపబడవలసింది ఈతని శిరస్సు కాదు. శిరస్సు తెగిన ఇతడు మరణించడు. మర్మస్థానము హృదయమును భేదించిన వధింపబడగలడు. ఈ విధముగా మాతలి మాటలను రాముడు తలపులకు తెచ్చుకుని వెంటనే శ్రీరామచంద్రుడు బుసకొట్టుచున్న సర్పం వంటి ఒక పరమ తేజస్వంతము అస్త్రమును అందుకుని దాని పార్శ్వభాగమున పవనుని ములికి ఎందుని సూర్యాగ్నులను శరీరముందు ఆకాశమయ విస్తృతిని గురుత బరువులో సుమేరు మందరాచలములను కణుపులయందు మహాతేజవంతములకు లోకపాలను స్థాపించెను. దాని ఆకారము అత్యంత దేదీప్యమానమై ఉన్న కారణమున అది సూర్యుని వలె ప్రకాశించు ఉండెను. అప్పుడు బలిష్ఠుడు ఆజానుబాహుడు శ్రీరాముడు సమస్త లోకముల భయములను బాపునట్టుది అత్యంత ఉగ్రమైన అద్భుతమైన ఆ అస్త్రమును ధనుర్వేదోక్త విధిచే అభిమంత్రించి తన కార్ముక మందు సంధించెను. రాఘవుడు ఆ ఉత్తమాస్త్రమును సంధించగా సమస్త ప్రాణులు కలత చెందినవి. భూమి కంపించినది. ఆ సమయమున అతడు అత్యంత క్రోధితుడై రావణుని వధించుటకై వింటిని ఆకర్ణాంతములాగి మిక్కిలి జాగరూకతతో మర్మఘాతకముగా అస్త్రమును ప్రయోగించెను. అంతటా కాలుని వలె అతి భయంకరముఖము కలిగి వజ్రపాణి ఇంద్రునిచే ప్రయోగింపబడిన వజ్రాయుధం వలె అతి దుస్సహమైన ఆ శరము రావణుని వక్షస్థలమున అతివేగముగా నాటుకుని అది రావణుని ప్రాణములను అంతమొందించి పిమ్మట పృథ్వీలోనికి చొచ్చుకుని పోయాను. ఈ విధంగా రావణుని వధించిన ఆ బాణము తిరిగి శ్రీరామ తూణీరమును వచ్చి చేరెను. రామబాణధాటికి రావణుని హస్తము నుండి వరిష్టమగు విల్లు శరముతో సహా జారిపడిపోయాను. రావణుని శరీరము ప్రాణములు వెడలిపోగా వేగముగా పరిభ్రమించి అంటే గుండ్రంగా తిరిగి నేలపై పడిపోయాను. హతశేషుడు రాక్షసులు రావణుడు నిహతుడొకట చూచి తమ నాయకుడు మరణించక భయముతో అన్ని దిక్కులకు దిశలకు పరుగులు తీసిరి. విజయముజయ వానరులు రామునకు జయము, రావణ క్షయము, రావణునికి క్షయము అని పలుకులతో అంతరిక్షంలో ఈ దుందుములు మోరంలోగినవి. రావణుని దేహము నుండి వెలువడిన ఆదిత్య సన్నిభమై ప్రకాశించిన జ్యోతి దేవతలందరూ చూస్తూ ఉండగా రఘుశ్రేష్ఠంలో ప్రవేశించింది. ఇట్లు జరుగుటను దేవతలు చర్చించుతూ ఉండగా నారదుడు చిరునవ్వుతో ఇట్లు చెప్పాను, సురలారా, ధర్మతత్వము తెలిసిన వారు మీరు, కావున వినుడు. రావణుడు నిరంతరము ద్వేష సంయుతుడైనను భృత్యులతో కూడి రామచరితము వినుచు రాఘవుని ద్వేషభావముతో హృదయమున భావించుతూ రాముని వలననే తనకు మృత్యువు రాగలని భయపడుచునే రాఘవుని సర్వే సర్వత్రా దర్శించుతూ అనుదినము స్వప్నములో రామునే అనన్యముగా చూచిడేవాడు. ఇట్టి క్రోధము కూడా రావణునికి గురువు యొక్క తత్వోపదేశము కన్నను అధిక ఫలప్రదమై ఉండెను. చివరగా రాముని చేత హతము చేయబడి సకల కల్మషములు తొలగించుకున్నాడు. రామసాయుజ్యం పొంది సంసార బంధములు విముక్తుడైనాడు. ఎంతటి మహాపాపి అయినను దురాత్ముడైనను పరధన పరస్త్రీలందు అనురక్తుడైనను అనునిత్యము ప్రేమతో గాని భయముతో గాని రఘుకుల తిలకుడు శ్రీరామచంద్ర భగవాన్ని చింతనము చేయుచు దేహము చాలించినచో అతడు శుద్ధాంతరంగుడై వందలాది జన్మములో సముపార్జించిన నానావిధ పాపము నుండి విడివడి శీఘ్రముగా దేవశ్రేష్ఠుడు బ్రహ్మచే స్తుతింపబడిన ఆ ఆద్యమైన విష్ణు స్వరూపుడు శ్రీరామచంద్రుని పరమపదము వైకుంఠమునకు చేరును. ముల్లోకములకు కంటకప్రాయుడైన దశాననుని యుద్ధమును వధించి తన వామహస్తమునందల ధనువు నేలపై ఆనించి నిలిచిన కోదండరాముడు రెండవ చేత బాణం లీలగా అటు ఇటు త్రిప్పుతూ కనుకొలకలు ఎర్రబారి ఉన్న లీలారాముడు శరములచే గాయములైన శరీరము కోటి సూర్యప్రభలతో ప్రకాశిస్తున్నవాడు, పరాక్రమ శ్రీతో విలసిల్లడి మనోహరాంగములు గలవాడు, దేవరాజు ఇంద్రుని చే స్తుతింపబడుచు శ్రీవీర అభిరామరాముడు నన్ను రక్షించుగాక.
Mohanavani Telugu podcast ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ప్రక్కనున్న గంటను మ్రోగించండి.
మోహనవాణి మదిని దోచే.